హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు రెండో రౌండ్లో ధరలు అయితే భలే అనిపించాయండి. ఓకే, ఇంకా లైక్ కొట్టేసి చూసేయండి రెండో రౌండ్ ధరలు ఎలా ఉన్నాయి, ఏమి ఎట్లా అనేసి.
550, 80, 600, 600, 600.
600, 600, 600. ఫుల్ దోరగా అండి ఇది. చూడండి, చాలా పచ్చిగా కూడా ఉన్నాయి. 600, 600, 600. 400, 400, 400.
90, 500, 5, 10, 20, 20, 20, 20.
520, 520, 520.
550.
550.
550.
550, 550.
530.
530, 530, 530.
80, 500, 5, 10, 20, 20, 20, 20, 20, 5, 20, 20, 20.
520, 520, 520. 520, 520, 520. 470, 470, 470, 480, 480. 480. 570, 570, 570.
40, 340, 340, 340, 350.
350, 350, 350.
340, 550, 600.
600, 600, 600.
470,
470, 470, 470.
500, 520, 550, 580, 600, 600, 600, 600.
600, 600, 600.
माल है, क्या करना?